For Katuri, we are doing phaco surgeries, retina, vitreoretinal surgeries for end segment, as fundus examination. Here we will screen the patient or take care of the patient to the Katuri. There we will operate on the fundus, retinal examination fundus. This is anti-segment, this is for post-segment examination. In the Katuri, there are a lot of equipment is there. Fundus camera, lasers.
Farmers bunch.
Yeah, farmers.
Mobile హాస్పిటల్లో ఇది యూజ్ చేస్తాం.
అన్న, నువ్వు వెనక్కి వెళ్ళిపో.
Mobile medical hospital.
100 SFT sir. 400. 400 SFT. ఈ యూనిట్ వరకు 400. ఇది ఎక్స్టెండెడ్ సార్. అది ఇది ఇక్కడ ఇది ఎక్స్టెండెడ్. ఇది ఎక్స్టెండెడ్.
వన్ సైడ్ అయిపోతాయి సార్. ఇది ఒక సపరేట్ స్పెషాలిటీ లాగా complete 150 investigations done and there.
దాంట్లో ఆల్రెడీ మేము CBP, liver function test, kidney function test అన్ని ఇస్తున్నాం.
Katuri medical college dean Varaprasad గారు, రైతు సమాఖ్య కార్యదర్శి మిత్రుడు రాజశేఖర రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు అమరా సుబ్బారావు గారు, సాంబశివరావు గారు, గాదే వినయ్ గారు, అదేవిధంగా జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మీడియా మిత్రులు, ముఖ్యంగా ఈ వైద్య శిబిరంలో సేవలు అందిస్తున్న డాక్టర్లు, నర్సింగ్ స్టాఫ్, ఆశా వర్కర్లు అందరికీ నమస్కారం. 16వ తేదీ ఈ ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించి ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే గారైన నారా లోకేష్ గారి స్ఫూర్తితో 5 రోజుల పాటు ఈ వైద్య శిబిరాన్ని నిర్వహిస్తూ ఉచితంగా వైద్య సేవలు అందిస్తున్న మాదాల గోవర్ధన్ రావు గారి చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులకి ముందుగా అభినందిస్తూ, వైద్య శిబిరం అంటే మామూలుగా మనం ఓ టెంట్ వేసి 4 టేబుల్ వేసి నిర్వహిస్తుంటాం. నేను అటువంటి వైద్య శిబిరమే ఇది కూడా అనుకున్నా. కానీ ఇవాళ ఇటువంటి అధునాతనమైన అడ్వాన్స్డ్ డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ని తీసుకొచ్చి ప్రజల దగ్గరికే వైద్య కళాశాలను తీసుకొచ్చినట్టుగా ఉంది. ఆసుపత్రిని నిజంగా ఇక నిర్మించి సేవలు అందిస్తున్నారు. ఏదో చూసి బీపీ ఆపరేటర్స్ తీసుకొచ్చి, గ్లూకోమీటర్ తీసుకొచ్చి టెస్ట్ చేసి 2 మాత్రలు ఇచ్చి పంపడం కాకుండా అధునాతనమైన క్యాత్ ల్యాబ్ని తీసుకొచ్చి ప్రజలు అందిస్తున్న సేవలను చూస్తే నిజంగా నేను కాటూరి వైద్య కళాశాల బృందానికి నేను ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. మిత్రులారా, వైద్య శిబిరాలు నిర్వహించుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎందుకంటే ప్రజల్లో ఇవాళ ప్రభుత్వం తరఫున ఉంటున్న ఆసుపత్రులు కానీ వైద్య సహాయం కానీ తగినంత అందుబాటులో ప్రజలకు లేదు. నిరంతరం ప్రజలతో సంబంధించిన విషయం ఏదన్నా ఉందంటే ఆరోగ్యం. ఏ సమయంలో అయినా ప్రతిరోజు మన రాష్ట్ర జనాభాలో 1.25% మంది వైద్యశాలకు వెళ్లాల్సిన అవసరం ఉంటుంది ప్రతిరోజు. మీరు అర్థం చేసుకోండి, మనకు 5 కోట్ల జనాభా అనుకుంటే దాంట్లో 1.25% అంటే దాదాపు 6 లక్షల మంది ప్రతిరోజు హాస్పిటల్కి వెళ్లాల్సింది. అయితే మనకున్న ఇవాళ ఇన్ని దశాబ్దాలుగా మనం నిర్మించుకున్న వ్యవస్థ ఇంతమందికి వైద్య సాయం అందించడానికి సరిపోవట్లేదు. కాబట్టి అనేక మంది ఈ విధంగా సామాజిక స్పృహ, సామాజిక బాధ్యత కలిగిన వాళ్ళు ముందుకు వచ్చి వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నారు. దానికి ప్రైవేట్ కళాశాలల సాయం సహకారం కూడా అందుతా ఉంది. నేను ఒక ఆరోగ్య శాఖ మంత్రిగా ఉంటూ అనుకున్న స్థాయిలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదని, అనుకున్న స్థాయిలో హెచ్ఆర్ లేదని, అంటే డాక్టర్లు కానీ పారామెడిక్స్ కానీ నర్సింగ్ స్టాఫ్ లేదని కానీ ఒప్పుకోవడానికి నేనే మోమాట పడట్లా. రోజు రోజుకు జనాభా పెరుగుతుంది, దానికి అనుగుణంగా ఆ ప్రపోర్షనేట్ గా మనం అందించాల్సిన వైద్య సేవలు అందించలేకపోతున్నామనే భావన నాలో ఉంది. అది వాస్తవం కూడా. దానికోసమే కాస్త ప్రైవేట్ గతంలో కూడా మనం ఎప్పుడు తెలుసు, వైద్యం విద్య మన జీవితంలో అన్నిటికన్నా ప్రధానమైనవి. చాలా మంది దాతలు, ఫిలాంథ్రపిస్టులు ముందుకొచ్చి గతంలో మీరు ఎక్కడన్నా స్కూల్లో చూస్తే ఫలానా దాత ఈ స్థలం ఇచ్చాడనో, ఫలానా దాత కట్టించాడనో, ఫలానా దాత ఈ ఆసుపత్రి నిర్మాణానికి భవనం కోసం నిధులు ఇచ్చాడనో చూస్తుంటాం. ఎందుకంటే ప్రభుత్వం ఒకటే పూనుకుంటే సరిపోదు, సమాజంలో కాస్త ఇతర ప్రజల పట్ల సామాజిక బాధ్యత కలిగిన వాళ్ళు కూడా ముందుకు వస్తేనే ఇవాళ ఇంత పెద్ద ఎత్తున పెరిగిన జనాభాకి మనం సరైన విద్య, వైద్యం అందించగలం. ఆ దిశగా ఇవాళ ఈ ప్రభుత్వం, కొత్తగా వచ్చిన ప్రభుత్వం ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఇప్పటికే వచ్చినప్పటి నుంచి 15 క్రిటికల్ కేర్ బ్లాకుల్ని మంజూరు చేయడం జరిగింది. ప్రధానంగా ఆరోగ్య
ఈ వినూత్నమైన వైద్య విధానాన్ని ప్రవేశపెట్టి 2 సంవత్సరాలు అవుతుంది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో విస్తారంగా ఈ ఉచిత వైద్య సేవలు అనేక మంది దాతల యొక్క సహకారంతో ఎన్టీఆర్ ట్రస్ట్, నాట్కో, I labs, అదేవిధంగా వైద్య సహాయ సహకారాలు కాటూరు మెడికల్ కళాశాల, ఎపిరాన్ హెల్త్ కేర్ వారు ఈ ట్రస్ట్కు సహకరిస్తూ ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. మంత్రి గారికి మరిన్ని కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి ఒక 2 విషయాలు మాత్రమే చెప్తున్నాను. గ్రామీణ నుంచి వైద్య సహాయం అందిన నాడే ఉన్నతమైన వైద్యము, వివిధ స్పెషాలిటీకి సంబంధించిన వైద్యం అందుతుంది. తొలుత మొదటి అడుగు చేయాల్సింది మన rural remote tribal health care అంటారు. అటువంటి గ్రామీణ ప్రాంతాలలో ఆఖరి నివాసంలో ఉన్న వారి ఇంటికి కూడా వైద్య సేవలు తీసుకెళ్లే స్ఫూర్తితో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రారంభించిన ఆయుష్మాన్ భారత్ అనుగుణంగా ఈ కార్యక్రమాన్ని మేము చేస్తున్నాము. మారాలండి.
Equipment qualification.
ఈ రోజు మీరు ఆసుపత్రి సూపరింటెండెంట్ అడిగితే కొత్త పెట్ స్కాన్ కావాలంటాడు, కానీ పనిచేయని ఎక్స్రేని రేపు పొద్దున్న నుంచి పని చేపిస్తానని చెప్పరు. కాబట్టి ఒక మీరు సలహా సూచన మండలి, అనేక మంది డాక్టర్లు without IAS officer, with due respects, వారికి ఆఖరికి ఫైల్ పంపండి. ఎందుకు చెప్తున్నా అంటే గత 25 సంవత్సరాలు 30 సంవత్సరాల కాలంలోనే వైద్య శాఖ గురించి అనుభవం ఉన్నవారు మంత్రులుగా కానీ అధికారులుగా కానీ వచ్చారు కొంతమంది.
డయాలసిస్ దీనికి లేదు సార్.
అంతకుముందు వైద్య శాఖ ప్రత్యేకమైన శాఖ.
అట్లాంటివి కూడా వస్తున్నాయి సార్.
దీనికి అనుగుణంగా ఈ సమన్వయ కమిటీని తమరు సూచన సలహా మండలి వేసి ప్రభుత్వ సేవలు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలోని ఎయిమ్స్ సేవలు, అనేక ఎన్జిఓ ట్రస్టులు, శంకర నేత్రాలయ అటువంటి ఉన్నవారు, మెడికల్ ప్రైవేటు గవర్నమెంట్ మెడికల్ కళాశాల అనుసంధానంగా మీరు కమిటీ వేసి ఎవరి దగ్గర ఏ ఎక్విప్మెంట్, ఏ స్పెషలిస్టులు.
అవైలబిలిటీ పెడితే చాలా.